ప్రజెంట్ రేపు March twenty eight two cinemas వస్తున్నాయి థియేటర్స్లోకి. ఒకటేమో Robinhood and next movie వచ్చేసరికి మ్యాడ్ స్క్వేర్. సో ఇద్దరు బడ్జెట్ మామూలు బడ్జెట్ మంచిగానే. సో రాబిన్హుడ్కి ప్రిఫరెన్స్ ఇవ్వచ్చు. ట్రైలర్ రెండు బాగున్నాయి కంపేర్ టు మ్యాడ్ స్క్వేర్. అది దాని దానికే ఉంది. రాబిన్ కూడా బాగానే ఉంది, చక్కగా నైస్గా లుక్ బాగుంది. నితిన్ మళ్ళీ శ్రీలీలకి సెకండ్ మూవీ వాళ్ళిద్దరి కాంబినేషన్లో ఇది మంచిగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను నేనైతే. సో మ్యాడ్ స్క్వేర్ కూడా బాగానే ఉంటుంది, మ్యాడ్ కంటే ఇది కొంచెం హిట్ అవుతుందని నా నా ఒపీనియన్. సో రెండు హిట్ అవుతే ఓవరాల్గా బాగానే ఉంటుంది. సో రెండు సినిమాలు సమ్మర్కి ఇది ఒక మంచి సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. సో మంచి సినిమా రెండింటికి మంచిగా సినిమాలు వెళ్ళి థియేటర్స్లో వెళ్ళి చక్కగా హ్యాపీగా టూ అవర్స్ ఎంజాయ్ చేసి ఫ్యామిలీతో కామెడీగా ఎంటర్టైన్ అవ్వండి.
అదే ఫ్యామిలీ తోటి ఏ మూవీకి వెళ్ళొచ్చు? మ్యాడ్ కా మ్యాడ్ స్క్వేర్కి వెళ్తారా, రాబిన్ హుడ్ ఎక్కువ వెళ్తాం ప్రిఫరెన్స్ ఇస్తారా ఫ్యామిలీ అంతా?
ఎక్కువైతే రాబిన్ హుడ్ అన్న. ఎక్కువ ఫ్యామిలీకి వెళ్ళేది ఏంటంటే మూవీ రాబిన్ హుడ్. మ్యాడ్ అనేది యూత్ ఎంటర్టైనర్, సో యూత్ ఎక్కువ మంది వెళ్తారు, స్టూడెంట్స్. సో అది రాబిన్ హుడ్ కూడా బాగానే ఉంది ట్రైలర్. సో మ్యాడ్ స్క్వేర్ కూడా బాగానే ఉంది. రెండు సినిమాలు మీరు థియేటర్కి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా బాగుంది. ట్రైలర్ అయితే super duper hit. Robinhood success అవుతుందని కోరుకుంటున్నాను. రీసెంట్గా మన సప్తగిరి అన్న పెళ్ళిగని ప్రసాద్ అనేది ఒక హీరోగా వచ్చాడు. సో అది కూడా మంచి comedy movie. So all elevations ఉన్నాయి, చక్కగా comedy, love and entertainment. So after Saptagiri Express తర్వాత ఇది ఒక మైల్ స్టోన్ అవుతుంది సప్తగిరి అన్నకి. సో డైరెక్టర్ కూడా బాగా బాగా తీశాడు, స్క్రీన్ ప్లే చాలా బాగుంది. మీ థియేటర్స్కి ఆల్రెడీ సినిమా రిలీజ్ అయింది మార్చ్ ట్వంటీ ఫస్ట్న, థియేటర్స్కి వెళ్ళి మీరు చూడండి, సినిమా చాలా బాగుంది.